Friends, good morning, welcome back to me Dharma creations Dharma. ఇదిగోండి, ప్రజెంట్ అయితే నేను నోహిని స్కూల్కి అయితే రెడీ చేస్తాను, తీసుకుని వెళ్తున్నాను. కానీ ఎండలు అయితే మాత్రం చాలా దారుణంగా ఉన్నాయండి, చూసుకోండి. అస్సలు కదలలేకపోతున్నాము. డ్యూటీలకు వెళ్తున్నా సరే వెళ్తున్నాం, కానీ ఏం చేస్తున్నామో కూడా తెలియట్లేదు, అలాగైపోతుంది. కానీ ఫీల్డ్ వర్క్, కన్స్ట్రక్షన్ ఫీల్డ్ కదా, అసలు ఉండలేకపోతున్నాం. ఏమనుకోవద్దు, అందరూ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. పిల్లలకి కానీ మీరు కానీ బయటకు వెళ్ళినప్పుడు కంపల్సరీ క్లాత్ తడిక క్యాప్స్ కానీ క్లాత్లు కానీ పెట్టుకోండి. వీలైనంత వరకు వాటర్ బాటిల్ కంపల్సరీ తీసుకువెళ్ళండి. అలాగే కూలింగ్ ఎక్కువ తాగొద్దు, డిహైడ్రేట్ ఇదైపోతుంది అసలు. కొంచెం వీలైనంత వరకు వాటర్ కొంచెం ఎక్కువగా క్వాంటిటీ తీసుకుంటూ ఉండండి. ఓఆర్ఎస్ అవన్నీ కూడా బ్యాగుల్లో పెట్టుకొని రెడీగా ఉంచుకోండి. అసలు చాలా దారుణంగా ఉంది. పిల్లల్ని అయితే మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఇవి జస్ట్ నా టిప్స్ మాత్రమే, ఇంకేం కాదు, ఓకేనా? ఎందుకంటే నేను ఆల్రెడీ ఫేస్ చేస్తాను, 2 డేస్ నుంచి చాలా ఇబ్బంది పడిపోతున్నాను. ఎన్ని నీళ్ళు తాగుతున్నా సరే ఉండలేకపోతున్నాం అసలు. నోహి అయితే ఇంక తేలిపోతున్నాడు మనిషి, నవ్య సంగతి ఇంక చెప్పక్కర్లేదు, అలా అయిపోతుంది. అందుకోసమనే, ఓకేనా? vlog కంటిన్యూ అవుతే చూసుకోనండి. నవ్య
నిల్చోనంటే ఎండలోనే నిల్చోబెడతావు.
ఇదిగో ఎండలో నిల్చోమంటే కష్టంగా ఉందట. అలా అయితే మనం ఏటైపోవాలండి, బయటికి వెళ్ళాలి, డ్యూటీలకి వెళ్ళాము, మనం ఏటైపోవాలి. ఆడు ఎంత ఎండలో కూడా తెల్లవారుసరి లేచిపోయి నీటి చూడండి అంత చక్కగా రెడీ అయిపోయి బయలుదేరిపోయి ఉన్నాడు.
ఏడుస్తాడు కానీ రెడీ అయిపోతాడు.
నవ్య, నిన్న ఒక క్వశ్చన్ అడిగాము. నవ్య, ఏటి అడిగాము చెప్పు?
పవిడికాయ అంటే ఏంటని?
నిన్న ఒక క్వశ్చన్ అడిగామండి మన ఛానల్లో, పవిడికాయ అంటే ఏంటి అని అడిగాము. యాక్చువల్గా పవిడికాయ అంటే ఏంటి నవ్య?
కొబ్బరి బోండం.
అది ఎక్కడ అంటారు, అలా పిలుస్తారు?
ఒరిస్సాలో, అంటే మా ఊర్లో
ఓకే, అంటే యాక్చువల్గా వీళ్ళు కన్నరూరు సైడ్లో పవిడికాయ అంటే కొబ్బరి బొండం. నాకు తెలియదు పవిడికాయ అంటే, నేను ఏదో తిడుతుంది అనుకున్నాను ఫస్ట్లో అయితే, తర్వాత కొబ్బరి బొండం అని తెలిసిందే. పవిడికాయ అంటే కొబ్బరి బొండం.
బోండం.
అలాగే ఇప్పుడు నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ నవ్వి అడుగుతుందంట.
ఏంటి?
ఏదో నిన్న ఏదో కాయలు చెప్పావు కదా, పేజీ కాయల.
పేజీకాయలు. పేజీకాయలు అంటే ఏంటి?
అలాగే పేజీ కాయలు అంటే ఏంటి మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేంటి అనేది రేపు మళ్ళీ మన ఛానల్లో మళ్ళీ చెప్తాం, ఓకేనా?
Good morning, welcome back to Dharma క్రియేషన్తో నవ్య. ఆంధ్రాలో ఉన్నారు, నేనైతే బాగానే ఉన్నాను. ఇక నోహేది కూరగాయలు అండి కింద కూర్చోడంటే కుర్చీ తెచ్చుకోవడానికి వెళ్తున్నాడు ఇగోండి బయటికి. ఇగోండి మా ఆయన అయితే పొద్దున పొద్దున కూరగాయలు తెచ్చారు. వచ్చాక వీడియో తీస్తాను. మా ఆయన అయితే నీట్గా సర్దుతాను, నాకు సర్దడం రాదు. మళ్ళీ సర్దాను అనుకోండి బాగా సర్దలేదు అంటారు, అందుగురించి మా ఆయన వచ్చాక సర్దుతాను నేను. కుర్చీ తెచ్చుకోండి బా. ఇగోండి టీవీ వేయడానికి చైర్ వేసుకుంటున్నాడు చూసారు వాడు. దెబ్బ తగిలిందా? ఎవరు కొట్టారు? నాన్ననా? పడిపోయావా? రాయి తగిలిందా? చూడండి వేసుకుంటున్నాడు టీవీ. ఇంకోండి టీవీ ఆన్ చేస్తాడు. అక్కడ సైడ్ బటన్ రెడ్ బటన్ నొక్కి నొక్కి పారేయండి. ఆ యాపిల్ కూడా ఆడికి నచ్చి కొనుక్కున్నాడు అంటే మరి తింటాడో తింటే తెలియదు. ఏటి కావాలి?
వరకు చాలా నెమ్మదిగా తిరిగిన ఫ్యాను ఇవాళ బాగా స్పీడ్గా తిరుగుతుంది. చిన్నది ఏదో ఉంటుంది కదా దాంట్లో బ్యాటరీ వైట్ కలర్ దిమ్మలాడితే అది మార్చాము ఇప్పుడు. నిన్న నైట్ అయితే తెచ్చాము. మా ఆయనకి బాక్స్కి అన్నం వండుతున్నాను, బుజ్జిగడి కట్టేయడానికి పెట్టాను, పక్కన పెనం పెట్టాను, ఇడ్లీ ముద్దుంది. అంటే స్నాక్స్కి అయితే ఇగోండి జంతికలు తీసుకున్నాము. ఇదేమో టీ చేసుకోవడానికి పెట్టుకున్నాము, ఇదైతే అన్నం మోర్చుకోవడానికి పెట్టుకున్నాను, ఇదేమో చారుకు తిరగేసాను, ఎందుకంటే కొంచెం తడి ఉంటే మనకి వేపినప్పుడు తుల్లిపోద్ది కదా అని తిరిగేసుకున్నాను. ఇది ఇక్కడైతే రెడీ అయిపోయాడు. ఇవాళ మ్యాథ్స్ ఎగ్జామ్ నేర్పించకంటే బాగానే చదువుకుంటున్నాడు. అగోండి నోట్లో అదే పలుకుతున్నాడు వాడైతే. ఇదిగోండి వాళ్ళ నాన్నైతే రెడీ అయిపోయారు. బుజ్జిగాడు అయితే గోల ఇవ్వలేదు, అల్లరి చేయలేదు, కనీసం ఏ గోల పెట్టుకుంటే.
ఏది
స్కూల్ బ్యాగ్తో క్యూట్గా ఉన్నాడు కదా,
మన నవ్య కూటుకు ఉండదు, కూటుకు ఉండదు.
ఫుడ్గా ఉంటుంది, టైం పడుతుంది,
ఎంతకాలం టైం పడుతుంది?
టైం పడుతుంది. బుజ్జిగాడు రెడీ అయిపోయాడు, అది చాలు నాకు హ్యాపీనెస్. ఎంత ముద్దుగా ఉన్నాడు చూడండి.
బాయ్ చెప్పు.
నువ్వు హాయ్ చెప్పు అమ్మ, టీచర్ ప్యాయు అని చదువు ఏటమ్మ రైమ్ చెప్పు, రైము.
ఇదిగమ్మ నీకాడి పోయింది ఎండ, ఇక్కడ మేము ఉండలేకపోతున్నాం.
సరే అలాండి, మీకు ఇలా బాక్స్ కట్టి రెడీగా ఉంచుతా.
బాక్స్, వాటర్ బాటిల్, ఇట్లా డొక్కుతోటి వెల్డింగ్ ఇది ఉంటుంది కదా,
ఇంకేంటొక్కు అదేదో తెలియదు, వచ్చాక చెప్పు.
చెప్తాను.
Bye bye. గాడు వాళ్ళ నాన్న ఎవరి డ్యూటీలోకి వెళ్ళిపోయారు. నేనైతే దీపం అయితే పెట్టేసుకున్నాను. పూలు కొద్దిగా ఉన్నాయి అనుకుంటున్నారు, వాళ్ళ నాన్న అన్నారు పూలు ఎక్కువ ఉంటే ఇచ్చి అమ్మ గుడికి ఇచ్చేస్తాను అన్నారు. తప్పాను నిండుగా తెంపాను, ఎక్కువ జాన్ లెగేసి 5:30 లేసి ఖాళీ మిగిలింది. ఇదిగోండి పొద్దున్న వంట చేస్తాను ఆల్రెడీ. ఏదైనా బాక్స్ కట్టేసాను సగము, ఇతను తిన్నారు కొద్దిగా కొద్దిగా మిగిలింది. ఇదిగోండి ఇది మిగిలింది, కొద్ది లైట్ మిగిలింది, ఇది కొద్దిగా నేను తినేస్తాను అని అనేసి పెట్టాను. ఇంకా చారు చేయాలి అండ్ కూర వండేస్తే అయిపోయినట్టుగా ఇంకేట్లేదు పని. అన్నం అయిపోయింది, మళ్ళీ వండాలి అన్నాను కదా, వండేసాను, చారు చేస్తాను. ఇంకేం చేయాలంటే కోడిగుడ్డు ఉక్కురు చేయాలి బుజ్జిగాడికి. అదే ఇద్దరు కలిపి చేసుకోవాలి కోడిగుడ్డు ఉక్కురి. వచ్చాక చేద్దాం, అప్పటికప్పుడు చేద్దామని మనం చేయకంటే వెళ్ళిపోతాను నేను. ఇప్పుడు 12 అయింది కదా, అలాగే నడుచుకుంటూ వెళ్ళిపోదామని చూస్తున్నా. ఎండగా ఉంది కానీ అలాగా నాకు కూడా వెళ్ళినట్టుగా ఉంటుంది కదా. రోజు ఆటో మీద వెళ్తున్నాను, ఇవాళ నడిచి వెళ్దామని చూస్తున్నా. అంటే ఎండలో వెళ్ళగలమా లేదని టెస్టింగ్కి వెళ్ళామంటే రేపు నుంచి ఆటోలో వెళ్తాము. ఎప్పుడైతే వెళ్తానో ఈ సెల్ ఫోన్ ఇంట్లో ఉంచేస్తాను, మరి ఆడికి తెచ్చినప్పటికి ఇబ్బంది అయిపోతుంది కదా, అందు గురించి. డబ్బులు కూడా ఒక 60 రూపాయలు పట్టుకున్నాను, టికెట్కి ఒక 10 రూపాయలు, రిటర్న్లోన ఒక 50 రూపాయలు అనేది అడిగినా ఏదైనా అడుగుతాడు కదా, డ్రింక్ ఏదా లేకపోతే మ్యాంగో. ఈ మధ్య కొత్తగా మ్యాంగో మ్యాంగో అంటున్నాడు, తాగట్లేదు కానీ కొంటున్నాడు. సర్లే ఆడే కోరిక మేరకు ఎందుకు మానివ్వాలని కొంటున్నాను నేనైతే. ఇప్పుడైతే వెళ్తాను, మొబైల్ అయితే ఇంట్లో ఉంచేసి వెళ్తాను, ఓకేనా. వచ్చాక vlog కంటిన్యూ అవుతే చూస్తుండండి. చూసాము ఎండల తీవ్రత అలాగలేదు చూడండి, మొత్తం నేను ఏదంటారు వర్షంలో తడిసినట్టు కొంచెం చూసారు, నా మొహం మొత్తం తడిచిపోయింది. అలాగే వెళ్ళినప్పటికీ ఒక 12:30 అయిపోయింది నేను నడిచిన వచ్చుకొని. కాసేపు అక్కడ మధ్యలో ఒక పెళ్లి జరుగుతుంది, కాసేపు అక్కడ నిల్చొని స్కూల్కి వెళ్ళి తెచ్చాను. ఈడేమో గోల్ చేస్తున్నాడు చూసారా, గోల్ వేస్తున్నాడంటే బట్టలు ఇప్పిళ్ళు. ఇప్పుడు ఇక్కడికి ఎగ్ ఉక్రీ చేస్తాను. వేడి వేడి చారు రెడీగా ఉంది. ఇదిగోండి చారు, ఇంకా వేడి వేడి రైస్. మూత తీయలేకపోతుంది, గట్టిగా ఉంది అంటేసింది. అది ఏంటి అనుకుంటున్నారా? కవర్లో ఉంది చికెన్ అండి, దాంట్లో ఉంది. పెద్ద కవర్లో మా అమ్మ మొన్న ఆదివారం తెచ్చింది. ఇదిగోండి, అది ఓపెన్ చేయలేదు, ఉంచేసాను నేను తినడానికి లక్షవారానికి అనేసి. బుజ్జిగడికి ప్లేట్ పెట్టాను. వాడైతే food గురించి రెడీగా ఉన్నాడు. ఇటువైపు నుంచి ఆగి బొమ్మలు చూస్తున్నాడు. అది చూసినంతసేపు తినిమించి వచ్చు కదా గబగబా అనేసి కూర్చున్నాను నేనైతే. ఇది తినబెట్టాక నేను తింటాను. అయిపోయింది, బుజ్జిగడిది అయిపోయింది, నాది అయిపోయింది. ఏం తిందామా అని ఆలోచిస్తే మొన్న నవంకి అట్టుపళ్ళు తెచ్చాడు మా ఆయన. కొంచెం తిందామనిపించింది. నీసు తినిన తర్వాత తినాలనిపించింది, ఎందుకంటే నోరంతా ఇదిలా ఉంది నాకు చిరాగ్గా. అందుగురించి కొంచెం అట్టుపండు తింటే కొంచెం బాగుంటుంది కదా అనేసి తింటున్నా. ఇంకా టైం వచ్చి 2 అయిపోయింది. అలాగే ఇలాగ తినిమించి నేను తినేసి లెగిసినట్టుగా 2 అయిపోయింది. ఇగోండి, సాయంత్రం కూడా కంటిన్యూ వస్తే చూస్తూ ఉండండి. హాయ్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇగోండి, నేను బుజ్జిగడు అయితే కూరగాయలు సర్దుతున్నాము. ఇవన్నీ ఏంటేటా అని అడుగుతున్నాడు వాడు. మళ్ళీ మర్చిపోకుండా చెప్తున్నాడు వాడు కూడా. ఏంటి నాన్నది, ఏంటది? A for Apple అంటే చూడండి, కరెక్ట్గా ఏతో కలిపి మరీ చదువుతున్నాడు. యాపిల్ తింటావా? పడేసిలా? కింద పడేసావా? సర్దిది మా బ్యాగ్లో ఈ కవర్లు సర్దిది, మా కవర్లు సర్ది ఫ్రిడ్జ్లో పెట్టిద్దాం, ఫ్రిడ్జ్లో, ఓకేనా? ఇప్పుడైతే నీట్గా సర్దేసుకొని కవర్లో పెట్టేసుకుంటానండి ఇవన్నీ. జిగడే సర్దుతాను అన్నాడు, అందుగురించి వాడు కవర్లు అందించేసి టమాటా ఏమంటే టమాటా వేస్తున్నాడు. ఇగోండి, ఏంటమ్మది టమాటో? ఇగోండి కవర్లో నీట్గా వేస్తున్నాడు వాడైతే. ఏంటి వాళ్ళమ్మా టమాటా ఇచ్చిలా? గుండె టమాటా ఇచ్చి ఇచ్చి అని కొత్త పేరు నేర్చాడు ఈ మధ్య అయితే. గుండె కొంచెం పప్పు ఉంది కదా, దాంట్లో బెండకాయలు, మునంకాడ, వీళ్ళు కూరగాయలు తెచ్చారు కదా మా ఆయన, వేసేస్తున్నాను. ఇంకా టమాటా వంకాయలు వేసాను, ఒక టమాటా తీసుకున్నాను, చిన్న ముక్క ఉల్లిపాయ తీసుకున్నాను, సరిపోతుంది ఇది. అయిపోయినట్టుగా ఈ సాయంత్రంకి అయిపోయినట్టుగా అన్నమైతే వండేస్తున్నాను. వేసాను అంటుంది, మరి ఏంటి అనుకుంటున్నారా? సాంబార్ చేస్తున్నానండి. ఇవన్నీ అదృష్టం కొద్ది ఉన్నాయి కాబట్టి గబగబా అన్నీ వేసి సాంబార్ అయితే చేస్తున్నాను నేను. అయితే ముక్కలు అన్నీ ఉడికిపోయి కొంచెం కుక్కర్ విజిల్ కొట్టాను, ఒక 2 విజిల్, రెండు కాదు సారీ, ఒక విజిల్ కొట్టాను. కొంచెం మెత్తబడితే తర్వాత ఉడికించుకోవచ్చు అని ఉద్దేశంకి. ఒక విజిల్కే ఉడికిపోయింది. ఏంటంటే మెత్తగా అదే అదే నేతగా ఉండడం వల్ల ఏంటంటే అయిపోయింది. ఇదిగోండి, మా ఇంటి నుండి అయితే సీతారాంపురం నుంచి మొన్న తెచ్చారు కదా మా ఆయన సాంబార్ పొడి ప్యాకెట్లు టెస్టింగ్ అని ఇచ్చారు కదా. ఇప్పుడు తాలింపు పెట్టడానికి తప్పేలు రెడీ చేసుకుంటున్నాను నేనైతే.
అండి ఫైనల్గా అయితే నా సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా ఆయన రావడమే, బయటకు వెళ్ళారు. డ్యూటీ నుంచి రాగానే కొంచెం పని మీద బయటకు వెళ్ళారు. వచ్చిన తర్వాత ఇంకా తినడమే. 8కి వస్తారు. ఇలాగ 8 టైం 8 అయితే బుజ్జిగడికి తినిపించేస్తాను. పొడి కూడా తాలింపు పెట్టేసి ఇప్పుడు ఉప్పు కారం చూసుకుని వేసుకోవడం. ఇంకా వంటంతా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ తెచ్చేసి రెడీగా ఉంచాను. 8 అయిపోయింది. బుజ్జిగడికి భోజనం పెట్టేలే. టీవీ ఫ్యాన్ ఆపేసి చక్క బయటకు వెళ్ళిపోతే కొంచెం చల్లగా లేస్తుంది. అలా ఫ్యాన్ గాళ్ళు ఉన్నా కొంచెం ఇబ్బందే కదా, ఒంటికి కూడా బాగోదు. బుజ్జిగడ ఫ్రెష్ అప్ అయిపోయాడు, నవ్య ఫ్రెష్ అప్ అయిపోయింది, ఇద్దరం భోజనం అయిపోయింది. ఇగో మళ్ళీ మ్యాజిక్ బుక్స్ పట్టుకున్నాడు వీడైతే. మ్యాజిక్ బుక్స్ చక్క రాసుకుంటున్నాడు. ఇవాళ ఎగ్జామ్ కూడా బాగా రాశాడంట అందరూ చెప్పారు. నీట్గా దువ్వానండి. దువ్విన తర్వాత కూడా పిల్లాడు అలా చేస్తాడు చెత్తగా. ఇంకా తన నాన్నైతే బయటికి వెళ్ళి రాలేదు. ఇంకా మేమైతే భోజనం చేసాము. మళ్ళీ ఒక్కరు ఉండలేం కదా, బయట కొంచెం గాలి కూడా లేదు, దోమలు కూడా ఎక్కువే ఉన్నాయి. అందుగురించి అని మేము ఇంటికి వచ్చాము, దానికి మించిందే లేదనేసి ఫ్యాన్ గాల్లో కూర్చొని ప్రశాంతంగా స్నానాలు చేసేద్దరం హ్యాపీగా. ఎగ్జామ్ బాగా రాస్తాడు, అది హ్యాపీ. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని కోరుతున్నాను. ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా తీయడానికి నవ్య ట్రై చేస్తూ ఉంటుంది వీడియోస్. ఓకేనా? Good night, bye. Good night, good night, good night, good night చెప్పు. Good night, good night. ఎలాగను good night.